Welcome to Gossips Garage. కలియుగ దైవం ఖజానా చుట్టూ చర్చ. వడ్డీ కాసుల వాడి కాసులు కాజేసిన వ్యవహారం మళ్లీ కోర్టుకు చేరింది. రెండు కీలక దర్యాప్తు సంస్థలు వేర్వేరుగా రెండు రిపోర్టులు సబ్మిట్ చేశాయి. ఎన్నికలకు ముందు నుంచి హాట్ టాపిక్ గా ఉన్న ఈ కేసులో what next? ఇప్పుడు ఇదే చర్చ. పరకామణి పాపం ఎవరిదో తేల్చేశారా? సిఐడి ఇచ్చిన నివేదికలో ఏముంది? నిందితుడి ఆస్తులపై ఏసీబీ ఏం తేల్చింది? కోర్టు ఎలాంటి ఆర్డర్స్ ఇవ్వబోతోంది?
పరకామణి కేసులో దర్యాప్తు పూర్తయినట్లేనా? సిఐడి రిపోర్ట్లో ఏముంది? విచారణలో తేలిందేంటి? చోరీ నిందితుడి ఆస్తుల వెనకున్న కథేంటో గుర్తించారా? అటు సిఐడి ఇటు ఏసీబీ అన్ని చిక్కుముడులు విప్పాయా? సిఐడి ఏసీబీ రిపోర్ట్లపై కోర్టు ఎలాంటి ఆదేశాలు ఇవ్వబోతోంది? ఏడుకొండలవాడి హుండీ లెక్కింపులో చేతివాటం. అప్పుడెప్పుడో 2-3 ఏళ్ల కింద చిన్నగా రచ్చయి ఆ తరువాత పెద్ద ఇష్యూగా మారి చివరకు సిఐడి దర్యాప్తు జరిగే వరకు నడిచింది. ఏసీబీ కూడా ఎంటర్ అయింది. సిఐడి దర్యాప్తుపై కూడా మధ్యలో స్తబ్దత ఏర్పడితే కోర్టు ఆదేశాలతో విచారణ మళ్లీ స్పీడ్ అందుకుంది. ఆ తరువాతే కీలక మలుపు తిరుగుతూ వస్తోంది పరకామణి చోరీ కేసు. వైసీపీ హయాంలో తిరుమల శ్రీవారి పరకామణి చోరీ కేసును రాజీ చేసిన వ్యవహారంపై సిఐడి డీజీ రవిశంకర్ ఐఎన్ఆర్ ఆధ్వర్యంలో 35 రోజుల పాటు విచారణ సాగింది. ఎట్టకేలకు సిఐడి తన దర్యాప్తు రిపోర్ట్ను ఏపీ హైకోర్టుకు అందజేసింది. మరోవైపు నిందితుడు రవికుమార్ ఆస్తులపై ఏసీబీ అధికారులు సీల్ కవర్లో హైకోర్టుకు నివేదిక ఇచ్చారు. రెండు కీలక దర్యాప్తు సంస్థల రిపోర్ట్లను పరిశీలించాక హైకోర్టు శుక్రవారం విచారణ జరపనుంది. ఆ రోజు కోర్టు ఇచ్చే ఆదేశాలు ఎలా ఉంటాయోనన్న ఉత్కంఠ కొనసాగుతోంది. టీటీడీ మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ ఈవో ధర్మారెడ్డితో పాటు అప్పట్లో పరకామణి విధి నిర్వహణలో ఉన్న ఉద్యోగులు, పోలీసులను అధికారులు ప్రశ్నించారు. 2023 ఏప్రిల్ 29న పరకామణి విధుల్లో ఉన్న రవికుమార్ అమెరికన్ డాలర్లను చోరీ చేస్తూ చిక్కినట్లు చెబుతున్నారు. అయితే తొలిసారి దొంగతనం చేశానంటూ రవికుమార్తో క్షమాపణ చెప్పించి ప్రభుత్వ లెక్కల ప్రకారం అప్పట్లో 14 కోట్ల 43 లక్షల విలువైన రవికుమార్ ఆస్తులను టీటీడీకి గిఫ్టుగా రాయించారు. 2023 జూన్ 19న తీర్మానం చేసి ఆ తరువాత 3 నెలలకే కేసును రాజీ కుదిర్చారు. చోరీ కేసును ప్రైవేట్లో రాజీ చేయడమేంటంటూ అప్పట్నుంచి రచ్చ నడుస్తోంది. పరకామణి కేసు రాజీ వెనకున్న మతలబేంటన్న దానిపై దర్యాప్తు జరిపిన సిఐడి కోర్టుకు నివేదిక ఇచ్చింది.
సిఐడి కోర్టుకిచ్చిన రిపోర్ట్లో ఏముందనేదే సస్పెన్స్ గా మారింది. నిందితుడు రవికుమార్ తరపు న్యాయవాది దర్యాప్తు సంస్థలిచ్చిన నివేదికల కాపీలివ్వాలని అభ్యర్థించినా కోర్టు తోసిపుచ్చింది. అయితే పరకామణి కేసులో కీలక సాక్షిగా ఉన్న అధికారి సతీష్ అనుమానాస్పద స్థితిలో చనిపోవడంతో కేసు దర్యాప్తు క్లిష్టంగా మారినట్లు ఆ మధ్య చర్చ జరిగింది. సతీష్ మరణం తరువాత దర్యాప్తు డైలమాలో పడిందా? ఆల్రెడీ సతీష్ చెప్పాల్సిన విషయాలన్నీ సిఐడికి చెప్పేశారా? అసలు సతీష్ మరణంపై దర్యాప్తు నివేదికలో సిఐడి ఏమని పేర్కొందనేది క్వశ్చన్ మార్కుగా మిగిలింది. సిఐడి, ఏసీబీ రిపోర్ట్లను స్టడీ చేసిన తరువాత కోర్టు ఎలాంటి ఆర్డర్స్ ఇవ్వబోతోందనే ఉత్కంఠ కంటిన్యూ అవుతోంది. అటు రవికుమార్ ఆస్తులపై ఏసీబీ దర్యాప్తులో ఏం తేల్చిందనేది కూడా పొలిటికల్ హాట్ టాపిక్గా మారింది. పరకామణి చోరీ కేసును రాజీ కుదిర్చి నిందితుడు రవికుమార్ ఆస్తులను కొందరు వైసీపీ నేతలు తమ పేరుపై రాయించుకున్నారన్న ఎలిగేషన్స్ ఉన్నాయి. నిజంగా అలా జరిగిందా? జరిగితే రవికుమార్ నుంచి ఆస్తుల బదిలీ ఎలా జరిగింది? అసలు రవికుమార్కు అన్ని ఆస్తులు ఎక్కడివి? పరకామణి లెక్కింపులో చోరీ చేసే రవికుమార్ కోట్లకు పడగలెత్తాడా? ఈ కన్ఫ్యూజన్స్ కు ఏసీబీ క్లారిటీ ఇచ్చినట్లేనా? కోర్టుకిచ్చిన నివేదికలో ఏ ఏ అంశాలను మెన్షన్ చేసిందనేది చర్చనీయాంశంగా మారింది. అటు సిఐడి, ఇటు ఏసీబీ రిపోర్ట్లను పరిశీలించిన తరువాత హైకోర్టు తీసుకునే నిర్ణయంపైనే పరకామణి కేసులో what next అనేది క్లారిటీ రానుంది.